నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక స్త్రీ శక్తి భవనంలో మన డబ్బులు మన లెక్కల యాప్పై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీఎం శ్రీనివాసులు మాట్లాడుతూ ఆర్థికంగా మహిళలకు చేయూత అందించేందుకు ప్రభుత్వం డ్వాక్రా సంఘాలకు శ్రీనిధి, బ్యాంక్ లింకేజీల ద్వారా రుణాలు అందిస్తుందన్నారు. మహిళా సాధికారత కోసం బ్యాంకు లింకేజీ రుణాలు అందించి మహిళలు తమ సొంత కాళ్ల మీద నిలబడేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయని తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలని పేర్కొన్నారు. అందులో భాగంగా డ్వాక్రా సంఘాల్లో పారదర్శకత కోసం ప్రభుత్వం మన డబ్బులు మన లెక్కలు అనే యాప్ను ప్రవేశపెట్టిందని, ఈ యాప్ ద్వారా సభ్యులు తమ పొదుపు, తీసుకున్న అప్పులు, చెల్లించిన అప్పుల వివరాలను తెలుసుకోవచ్చని తెలిపారు. ఈ యాప్ ద్వారా వ్యక్తిగత, సంఘ సమాచారాన్ని కూడా పొందవచ్చని, ఇది సంఘ బలోపేతానికి దోహదపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సీసీలు, వివోఏలు తదితరులు పాల్గొన్నారు.
చెప్పింది ఒక 15 నిమిషాలు అన్నారు కాబట్టి దాంతో ఓకేనా? ఉంటే ఒకసారి ఓపెన్ చేసి చూపిరా.
కాన్సెప్ట్ చెప్పిన తర్వాత ఫ్రూట్స్ మామిడి ఇంకా ప్రిపేర్ జరుగుతుంది. ఎస్ఎస్జి కాన్సెప్ట్ ఏంటి, దానికి సంబంధించి వాళ్ళు పాటించాల్సినటువంటి నియమ నిబంధనలు, అలాగే వాళ్ళు బుక్ మెయింటైన్ చేయాలి అని అంటే ఏమేమి మెయింటైన్ చేస్తే ఆ బుక్స్ అనేవి వస్తాయి అనేది మీరు ఒకసారి ఒక 15
ఓపెన్ అయిన వాళ్ళు ఒకసారి చూపించరా? ఒకసారి ఓపెన్ చేసి చూపించండి మొబైల్ చూపించండి. ఓకే సార్, ఓకే, అర్థమైందా మీకు? ఎస్ఎస్జి ప్రొఫైల్స్ చేశారా? అది ఇంకా రాలేదు. అది వచ్చినట్లయితే ట్రైనింగ్ అని మనం వాళ్ళు పెట్టుకుంటారు కదా, అప్పుడు మనం చూపిస్తాం చెప్పడానికి. అది ఇంకా రాలేదు అనేసి మనము.
మన డబ్బులు మన లెక్కలు అనే దాని మీద ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. సో అందరూ కూడా మరి మన లోకోస్ యాప్లో దాన్ని అప్లోడ్ చేస్తారు. సో అప్లోడ్ చేస్తే వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ మనీ అనేది, ఆ లెక్కలు అనేవి ఎప్పటికప్పుడు వాళ్ళు చూసుకోవచ్చు. సో అదేవిధంగా బ్యాంకర్ కూడా ఏం చేస్తున్నారు అని అంటే ఇప్పుడు అన్నీ కూడా ఆన్లైన్ సిస్టమ్ ద్వారానే లోన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దాని మీద మరి సెంట్రల్ గవర్నమెంట్ అలాగే స్టేట్ గవర్నమెంట్ కలిపి మరి వాళ్ళు ఆ బ్యాంకు వాళ్ళతో ఇదయ్యి సో అందరు కూడా బ్యాంకుల నుంచి ఆన్లైన్ ద్వారానే మరి లోన్స్ కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. అలాగే శ్రీనిధి, పిఓపి ఇవన్నీ కూడా ఆన్లైన్ ద్వారానే మరి వాళ్ళకి పేమెంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి మహిళ కూడా మరి స్వతహాగా ఆర్థిక పరంగా మరి అభివృద్ధి చెందడానికి ఇది ఒక మంచి అవకాశం. సో మనకి కొన్ని లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈజీపీ, పిఎం ఈజీపీ అనేది, అలాగే అలాంటి లోన్స్ అనేవి మరి వాళ్ళకి ఆ గ్రామ స్థాయిలో మరి బ్యాంకర్ ఆ లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకరికి 1,00,000 నుంచి మరి 10 లక్షలు, 12 లక్షలు అలాగా కూడా ఒక్కొక్కరు ఎవరైతే ఇండస్ట్రీస్ డెవలప్ చేసుకుంటూ ఉంటారో, సో ఆ డెవలప్ చేసుకునే దానికి వీళ్ళు కొన్ని పెట్టుబడి అనేది మరి ఇప్పించడం జరుగుతుంది. సో కాబట్టి వాళ్ళు బ్యాంకరు పెట్టుబడి పెట్టించి మరి వాళ్ళు ఆ బిజినెస్ని డెవలప్ చేసుకునే విధంగా చేయాలనేది మరి మన ఎస్హెచ్జి కాన్సెప్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది గవర్నమెంట్ స్టేజెస్గా తీసుకొని ప్రతి కుటుంబానికి కూడా తప్పనిసరిగా మరి ఇన్కమ్ అనేది జనరేట్ కావాలి. ఇప్పుడు చిన్న చిన్న కుటుంబాలు కూడా 1,00,000 రూపాయలు దాకా జనరేట్ చేసుకుంటానే ఉన్నారు. ఇంకా 1,00,000 నుంచి పై స్థాయికి ఇంకా ఎదగాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళు లోన్స్ తీసుకొని రెగ్యులర్గా కడుతూ ఉండాలి. సో రెగ్యులర్గా ఎవరైతే కడతారో వాళ్ళకి ఏమవుతుందంటే పరపతి పెరుగుతుంది, బ్యాంక్లో పరపతి పెరుగుతుంది. సో పరపతి పెరిగినప్పుడు ఆటోమేటిక్గా రిపీటెడ్గా మళ్ళీ వాళ్ళకి లోన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరైతే ఆఫ్ అయి ఉన్నారో, అంటే సరిగ్గా కట్టట్లేదు, ఆ కట్టినటువంటి వాళ్ళు ఎప్పుడు డిఫాల్ట్గానే ఉంటారు. సో అలాంటి వాళ్ళకి లోన్లు ఇవ్వాలన్నా కూడా మరి ఎవరు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది. సో కాబట్టి అవన్నీ ఏం లేకుండా రెగ్యులర్గా వాళ్ళు ప్రతి నెల రెగ్యులర్గా రీపేమెంట్ కనుక చేసినట్లయితే వాళ్ళకి పరపతి పెరుగుతుంది, పెరిగి వాళ్ళకి లోన్ కెపాసిటీ కూడా పెరుగుతుంది, లోన్ కెపాసిటీ పెరుగుతుంది. సో వాళ్ళు అసెట్ ప్రొక్యూర్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి అందరి ప్రతి మహిళ కూడా ఆర్థికంగా బలోపేతం అవడానికి, అలాగే సామాజికంగా బలోపేతం అవడానికి మరి ఇది ఒక మంచి మార్గం. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మరి ప్రతి ఎస్హెచ్జి కూడా 100% రీపేమెంట్ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.